హైదరాబాదుకు బ్రైడ్స్ ఆఫ్ ఇండియా పదిహేనవ ఎడిషన్ తీసుకొస్తున్న మలబార్ గోల్డ్ డైమండ్స్. హైదరాబాద్ సోమాజిగూడలోని మలబార్ గోల్డ్ డైమండ్స్ ఆర్టిస్టిక్ స్టోర్లో జరిగే బ్రైడ్స్ ఆఫ్ ఇండియా ప్రదర్శన దక్షిణ భారత పెళ్లి సాంప్రదాయాల విస్తృత వైవిధ్యాన్ని వేడుక జరుపుకుంటుంది. హైదరాబాద్, డిసెంబర్ నైన్టీన్. ప్రపంచంలోని అతిపెద్ద ఆభరణాల బ్రాండ్లో ఒకటైన మలబార్ గోల్డ్ డైమండ్స్ హైదరాబాద్ సోమాజిగూడలోని ఆర్టిస్టిక్ స్టోర్లో తమ ప్రతిష్టాత్మక the brides of India కార్యక్రమం హైదరాబాద్ ఎడిషన్ను ప్రారంభించింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ,
దగ్గర మోహన్ భాయ్ पीछे.
So you all know that we have different different states, in different different states they follow different different rituals, so their culture will be different, their tradition will be different, their wedding day will be different. So we have captured and gathered all these events and we are uh, we are doing Brides of India event. So we have we have uh, taken time different uh, celebrities to add this Brides of India campaign. So in this Brides of India campaign, today we are starting Malabar Gold and Diamonds Artisan Showroom. We are starting bridal show from twenty to twenty-eighth of this December. So in this you can see lot of designs. You can see you can see a contemporary design across gold, diamond, platinum and other gemstone jewelry. So apart from this, we are having exciting offers up to thirty percent discount on the value addition of gold and gemstone and thirty percent discount on the diamond value. And platinum also we have the uh, campaign also going. And apart from this, M D F, M D F is starting from tomorrow onward, that is Mine Diamond Festival. Every year we introduce this season for M D F. That is, we are introducing different types of designs in diamond jewelry and wedding diamond jewelry in this period.
వస్తున్నాను.
So thank you, and please come and visit this show.
ఈరోజు మనకి Brides of India campaign launch మన ఆర్టీసీ స్టోర్ సోమాజిగూడ మలబార్ గోల్డ్ డైమండ్లో ప్రారంభం చేయడం జరిగింది. సో ఈ నెల ఇరవై తేదీ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు ఈ Brides of bridal jewellery show మన ఈ ఆర్టీసీ స్టోర్ స్టోర్ సోమాజిగూడలో ఈ ప్రోగ్రామ్, ఈ క్యాంపెయిన్ కొనసాగనుంది. మనకి స్పెషల్లీ ఏంటంటే ఆ, ప్రతి ఆ, ఆ, వచ్చే అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ఎగ్జిబిషన్లో మనము ఆల్ కల్చరల్ వెడ్డింగ్ జ్యువెలరీ అనేది మనకు ఒకే ప్లేస్లో గ్యాదర్ చేసి ప్రతి కస్టమర్స్కి, ప్రతి వెడ్డింగ్కి మనకి అవసరం ఉన్న జ్యువెలరీ, ఆ లైట్ వెయిట్ కానివ్వండి, హెవీ కానివ్వండి, are bridal మొత్తం సెట్ కానివ్వండి, సో ప్రతి ప్రతి దృష్టిలో పెట్టుకొని ఈ మనకి బ్రైడల్ జ్యువెలరీ షో క్యాంపెయిన్లో ఈ జ్యువెలరీ అంతా ఒకటే ప్లేస్లో మనము అన్ని, లైక్ కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఆ, తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, మన ఆంధ్ర తెలంగాణ టేస్ట్ బ్రైడ్స్ టేస్ట్ జ్యువెలరీ కానివ్వండి, అన్ని టైప్ ఆఫ్ వెడ్డింగ్ జ్యువెలరీ మనకు ఒకటే ప్లేస్లో మనం అంతా ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. సో మన ప్రతి వెడ్డింగ్ కస్టమర్స్, ప్రతి మలబార్ కస్టమర్, ప్రతి ఒక్క జ్యువెలరీ ఇన్ ప్రియ ప్రియమైన కస్టమర్స్ అందరూ కూడా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సోమాజిగూడ స్టోర్కి వచ్చి ఈ క్యాంపెయిన్ని లో ఉన్న ప్రతి జ్యువెలరీని చూసి, డిజైన్స్ కానివ్వండి, మీరు వెయిట్ రేంజ్ కానివ్వండి, ప్రతిదీ చూసి మనకు నచ్చిన జ్యువెలరీ, తన బ్రైడ్స్కి కావాల్సిన టైప్ ఆఫ్ జ్యువెలరీ ఇక్కడ ఆ, చూసి మనకి పర్చేస్ చేయాలని మా మలబార్ కస్టమర్స్కి మనం కోరుకుంటాము. అది కాకుండా ఆ, ఈ క్యాంపెయిన్ ప్రత్యేకత ఏంటంటే మనకి ఆ, ఇది ఎయిట్ డేస్ క్యాంపెయిన్ లో మనకి మెయిన్
No problem.
Main ఇందులో ఏంటంటే మనకి Wedding అది కాకుండా మనకి ఈ నెల మనకి ఈ ట్వంటీ రేపు ట్వంటీ డిసెంబర్ నుంచి
Wedding. M D F.
MDF అంటే మైన్ డైమండ్ ఫెస్టివల్ కూడా మనకి ఇదే ఆర్టీసీ స్టోర్ సోమాజిగూడలో ఆ, కొనసాగనుంది మనకి.